నా పేరు చిన్న అండి.
జగన్ గారి పరిపాలన ఎలా ఉందండి?
పర్లేదు, బాగా.
సంక్షేమ పథకాలు ఏమన్నా పథకం మీకు అందిందండి?
అమ్మ కూడా అందిందండి.
అమ్మడు అంటే ఆటో నేషనల్ అందింది.
ఒకటి అందిందండి ఆటో బిజీగా.
ఇంకా ఎలాంటి సహాయం కావాలనుకుంటున్నారు గవర్నమెంట్ నుంచి, పిల్లలకి కానీ ఆరోగ్యపరంగా కానీ?
పర్లేదండి, బాగానే పెట్టారండి. మన అనుకున్నానే పెట్టారు డ్రైవర్ గారు.
కాకినాడ నుంచి ఎంపీగా సునీల్ గారు పోటీ చేస్తున్నారు, మరి నగ్గుతారంటారు ఈసారి?
నగ్గుతారు అనుకుంటున్నాను మరి.
ఇప్పుడు ఒకవేళ జగన్ గారు వస్తే ఎలాంటి సహాయం కావాలనుకుంటున్నారు మీరు? అంటే ఎలాంటి సంక్షేమ పథకాలు? ఆటోకి డబ్బులు ఇస్తున్నారు కదా, పిల్లలకి డబ్బులు ఇస్తున్నారు,
జగన్ గారు ఇప్పుడు పెట్టినవన్నీ బాగానే ఉన్నాయండి, అన్నీ బాగా మంచిగా బాగానే ఉంటుంది.
మళ్ళీ ఇవి వస్తే సరిపోద్ది అనుకుంటున్నారు? ఓకే.
Thank you.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు కనితరాము.
ప్రజెంట్ ఈ ప్రభుత్వం ఎలా ఉందండి?
నేను బాగుందండి, బాగుందండి.
బాగుందండి. మీకు ఏ ఏ పథకాలు వచ్చాయండి?
అది అమ్మ కూడా వచ్చింది, రైతు భరోసా వచ్చింది, చేయూత వచ్చింది. మా అన్నయ్య
ఇంకా ఏ పథకాలు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఉన్న పథకాలు చాలు మనకి, ఇంకా ఉన్న పథకం ఇంకేం
నెక్స్ట్ ఎంపీ కింద చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ సీట్ తరపు నుంచి, అవుతారా?
అయిపోతుంది.
మరి 3 సార్లు ఓడిపోయారు కదా, ఈసారి ఎలా అవుతారంటారు?
ఈసారి అయిపోయింది, మన లాస్ట్ టైం అయిపోయింది, మరి దగ్గరలో పార్టీ మారిపోయారు, లేదా సూపర్ మెజారిటీ వస్తుంది. లక్కీగా వంగయ్య గారు కూడా అయిపోద్ది.
ఈసారి అవుతారంటారా? అయిపోద్దండి. నెక్స్ట్ ఏ ప్రభుత్వం వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మీకు ఎలాంటి డెవలప్మెంట్ కావాలనుకుంటున్నారు? అంటే ఇంకా ఎలాంటి సంక్షేమాలు ఉంటే బాగుంటుంది అని అనుకుంటున్నారు?
ఉన్న సంక్షేమాలు సరిపోతే మన రాష్ట్రాన్ని కూడా డెవలప్మెంట్ చేయాలి. కంపెనీలు తీసుకురా, పరిశ్రమలు, మన పిల్లలకి ఫ్యూచర్ గురించి ఆలోచించాలి ప్రభుత్వం. నెక్స్ట్ ఈ పథకాలు అమలు చేసిన నెక్స్ట్ జనరేషన్ గురించి ఆలోచించడం బాగుంటుందని నా ఉద్దేశం.
మీ యొక్క ఒపీనియన్ అది. నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తుందంటారా?
నెక్స్ట్ వైసీపీ చూడట్లేదు, ఎక్కువ సీట్లు కొట్టుకొచ్చారు.
వైసీపీ అండి. Okay sir, thank you.
ఒక 88 మ్యాజిక్ ఫిగర్, మ్యాజిక్ ఫిగర్ 88, ఒక 90 అయినా 100 అయినా అధికారం అయింది, అయిపోతుంది, డౌట్ లేదు. Okay, thank you.
మీ పేరు?
నా పేరు దుర్గవేణి.
ప్రజెంట్ ఈ ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందండి?
బాగానే ఉంది.
బాగుందండి. మీకు ఏమన్నా పథకాలు వచ్చాయండి నవరత్నాల్లో?
నవరత్నాల్లో వచ్చినాయి.
ఏమేమి వచ్చాయండి?
ఒకటే పథకం, అది కూడా హౌస్ లోన్.
హౌస్ లోన్ వచ్చిందండి. నెక్స్ట్ కాకినాడ నుంచి ఎంపీ కింద చలమలశెట్టి సునీల్ గారు పోటీ చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ సీట్.
వైఎస్ఆర్సీపీ ఓకే, తెలుసు, గెలవచ్చు.
ఆయన ఏమన్నా గెలిచే అవకాశాలు ఉన్నాయండి? అంటే మరి లాస్ట్ 3 టైమ్స్ ఓడిపోయారు కదా.
ఇప్పుడు నవరత్నాల్లో జగన్ గారు అన్ని బాగానే చేశారు కాబట్టి నడుగుదురు కూడా అన్ని బెనిఫిట్లు బాగానే వచ్చినాయి కాబట్టి ఆయన గెలవచ్చు.
వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
బాగుంది,
బాగుందండి. పెట్టడం వాళ్ళు యూజ్ అయిందా?
యూజ్ అయింది.
నెక్స్ట్ ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మీరు మీ ఊరికి ఎట్లాంటి అభివృద్ధి కావాలనుకుంటున్నారు?
ఇప్పటి వరకు అయితే ప్రజలకు అన్ని అవకాశాలు అన్నీ అందినాయి బాగానే. కాబట్టి ఈ ఊరికి ఇంకా అంతకుమించి చేసేది అయితే ఏ ప్రభుత్వం వచ్చినా పెద్దగా ఏమీ చేయదు. ఈ ప్రభుత్వం వస్తే ఇంకా కొంచెం బెటర్గా ఉంటుంది.
ఇంకా కొంచెం బెటర్గా ఉంటుంది అంటారా?
మీ పేరు?
డేగల అనంతలక్ష్మి.
ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఎలా ఉంది?
బాగానే ఉందండి, బాగానే ఉంది.
అంతా బాగా చేస్తున్నారా?
అంతా బాగానే చేస్తున్నారు. వరుసలో ఇల్లు కట్ట నుంచి ఎండలో పడి ఉండి వాళ్ళు ఇంటికి తలుపు కొట్టేస్తున్నారు డబ్బులు జగన్ గారు. మళ్ళీ జగన్ గారికి వేస్తాం.
ఆయన పెట్టిన ప్రతి పథకాలు మీకు అందుతున్నాయా?
అందుతున్నాయి, అన్ని ఇచ్చారు.
అన్ని ఇచ్చారు. నా 30 15 వేలు వేసారు మాకు 3 సార్లు.
అన్ని ఇచ్చారు.
పెన్షన్ ఇంటికి వచ్చి ఇచ్చేస్తున్నారు, రేషన్ ఇంటికి వచ్చి ఇచ్చేస్తున్నారు. అన్ని బాగానే జరిగినాయి,
వాలంటీర్ వ్యవస్థ మీకు ఎలా అనిపించింది?
బాగానే చేస్తున్నారండి. వాళ్ళు కూడా బాగానే చేస్తున్నారు.
Please subscribe dot news.